వరంగల్ జర్నీలో మరి దేవుడు అద్భుత రీతిగా మరి GATTU PAVAN KALYAN MADHAVI యొక్క వివాహం చాలా ఘనంగా నిన్న యొక్క హన్మకొండలో ఆ యొక్క మయూరి ఆ కన్వెన్షన్ హాల్లో చాలా అద్భుతంగా ఆ వివాహం జరిగింది. మరి ఆ యొక్క యవ్వన కుమారుడు మన దగ్గరికి మరి ఆ యొక్క అతను మరి ఇంజనీరింగ్ ఎగ్జామ్స్ రాసి మన దగ్గరికి వచ్చాడు. మరి ఆ యొక్క ఎగ్జామ్ పాస్ పాస్ అవ్వటానికి కూడా నా దగ్గరే మా దగ్గర ఉండి త్రీ డేస్ అసలు ఏమి తినకుండా ఫాస్టింగ్ ఉన్నాడు. ఆ యొక్క ఎగ్జామ్ విషయంలో మూడు దినాలు ఉండి ఎగ్జామ్ గురించి ఉపవాసం ఉండి మరి దేవుని సన్నిధిలో మొరపెట్టుకున్నాడు. దేవుడు అద్భుత రీతిగా ఆ యొక్క ఇంజనీరింగ్ కంప్లీట్ చేసుకోవటం, మళ్ళీ తర్వాత కూడా జాబ్ విషయంలో మన దగ్గరకు వచ్చి ప్రార్థన చేసుకుంటున్నప్పుడు మరి దేవుడు అద్భుతంగా ఆ యొక్క జాబ్ మంచి కంపెనీలో జాబ్ రావటం, ఆ తర్వాత మరి యొక్క వివాహ విషయంలో మరి మా సంబంధాలు చూస్తున్నాం అన్నప్పుడు మేము ప్రార్థన చేసుకొని ఆ వెళ్ళినప్పుడు మరి చక్కగా ఆ యొక్క సంబంధం కూడా ఫిక్స్ కావడం, ఏ సంబంధం అయితే మొట్టమొదటిసారిగా చూశారో ఆ సంబంధం ఆ అది సక్సెస్ అవ్వడం, నిన్న దినమున చాలా ఘనంగా వివాహం జరిగింది. మరి దైవజనుల మధ్యలో మేము కూడా మరి అపోస్తలునిగా నేను మన మాతో ఉన్నటువంటి సంఘం దాదాపుగా మనం ఐదు మేము ఐదు ఆరుగురం అక్కడికి వెళ్ళి చాలా ఘనంగా యొక్క GATTU PAVAN KALYAN అండ్ MADHAVIల వివాహం చాలా అద్భుతంగా జరిగేది. మరి అనేకులు అన్యులు వచ్చినప్పటికీ దేవుని నమ్మని ప్రజలు ఉన్నప్పటికీ కూడా ఎలాంటి డిస్టర్బెన్స్, ఎలాంటి గొడవ లేకుండా దేవుడు అద్భుతంగా జరిగించాడు. ఆయన దూతలను పంపాడు. మరి పవన్ కళ్యాణ్ మరి వివాహం చేయముందు కూడా రోస్ట్రా కందాలరా మేము అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి ప్రేయర్ చేసినప్పుడు వివాహానికి ముందు కూడా నాతో ప్రేయర్ చేయించుకున్నాడు. నేను ప్రేయర్ చేశాను అక్కడ. మరి దేవుడు అక్కడ కూడా వివాహంలో వాక్యం చదివేలాగున, మరి కొన్ని గ్రీటింగ్స్ గా మాటలు చెప్పేలాగున దేవుడు అక్కడ కృప చూపాడు అనేకులకు. మరి ఏదేమైనా దేవునికి మహిమకరంగా పవన్ కళ్యాణ్ వివాహం ఆ మంచి చాలా అద్భుతంగా జరిగేది. మరి మన దగ్గరకు వచ్చినందుకు ఎగ్జామ్ విషయం, స్టడీ విషయంలో, జాబ్ విషయంలో, వివాహ విషయంలో మరి అద్భుతంగా జరిగేది. గత వారం క్రితం మన దగ్గరకు వచ్చి మరి ఎంగేజ్మెంట్ అయిపోయినప్పుడు చర్చి సంఘం అందరికీ మంచిగా ఒక స్వీట్ బాక్స్ తీసుకొచ్చి చాలా హ్యాపీతో జరిగేది. మరి నిన్న దినమున మ్యారేజ్ కూడా జరిగేది. మరి మరొకటి ఆ నిన్న కరుణాపురం వెళ్ళాం. కరుణాపురం ఆ పాలయ్య పాలయ్య ప్రకాష్ ఉన్నట్టు మరి అక్కడ క్రీస్తు జ్యోతి ప్రార్థన మందిరం, దేవుని దేవుని సేవకులు ప్రవక్తలు ఉన్నటువంటి ఆ స్థలం. మరి ఆ మందిరంలోకి వెళ్ళినప్పుడు మరి అక్కడ దైవజనులు కూడా కలవడం జరిగింది. చాలా చక్కగా ఆ మన మాట్లాడారు. చాలా సంతోషం. ఎప్పుడైనా మంచిగా గుర్తుపడతా ఉంటాడు, దగ్గరకు వచ్చి మాట్లాడతారు, బాగున్నారా అని. నిన్న మంచిగా చేతుల నుంచి ప్రార్థించారు, కలిసి ఫోటో తీసుకున్నారు. ఆ చాలా సంతోషం. కరుణాపురం ఆ క్రీస్తు జ్యోతి ప్రార్థన మందిరంలో అక్కడికి వెళ్ళటము. అండ్ ఆల్సో మళ్ళీ తిరిగి మా యొక్క మరి మాది కూడా వరంగల్ జిల్లా అయినప్పటికీ మేము అక్కడ మా తల్లిదండ్రుల దగ్గరికి, మా గ్రామం దగ్గరికి వెళ్ళటం, మరి అందరికీ ఏదేమైనా అన్ని వాళ్ళ కోసం కూడా అక్కడ ప్రే చేయటం.
మరి తిరిగి మళ్ళా హైదరాబాద్ చేరుకోవడం జరిగింది. మరి రేపటి దినంన నూజివీడులో ప్రేయర్ మీటింగ్స్ ఉన్నాయి. మళ్ళీ ఆ తర్వాతకి ఇక్కడ సండే ప్రేయర్ మీటింగ్, నెక్స్ట్ మళ్ళీ సంగారెడ్డి కూడా మేము వెళ్ళబోతున్నాం. దేవుడు మరి ఇక్కడ నెక్స్ట్ ఆమన్గల్. సో ఇలాగా దేవుడు మరి ఎన్నో ప్రాంతాలకు దేవుడు నడిపిస్తున్నాడు. దేవుడు చాలా అద్భుత రీతిగా అడుగుపెట్టిన స్థలంలో దేవుడు ఆశీర్వాదకరిస్తున్నాడు. మరి దేవుని దూతలు వస్తున్నాయి. మరి ఎన్నో అద్భుతాలు, మిరాకల్స్ దేవుడు జరిగిస్తున్నాడు. మా దగ్గరికి ప్రార్థనకు వచ్చేది ఒక అసలు ఆ ఏ ఎక్కడైతే డ్యూటీ చేసిందో, జాబ్ చేసేదో, ఇబ్బంది పడేదో, మరి ఆ కంపెనీ ఓనరే ఆ ఓనరే ఆమెకు అప్పచెప్పుకోవడం జరిగింది. అంటే బిజినెస్ విషయంలో మరి ఒక్క బిజినెస్ అంటే దేవుడు రెండు బిజినెస్లు, వాళ్ళ కొడుకు ఒకటి, వాళ్ళకొకటి, ఇలాగా మన మన ప్రా మన యొక్క సంఘం దగ్గరికి మనలో ప్రార్థనకు వస్తున్న వారందరూ ఎలా అవుతారంటే మంచిగా బ్లెస్ అయ్యారు. దేవుడు వాళ్ళు చేస్తున్న జాబ్ విషయంలో కానీ, బిజినెస్ లో కానీ, మరి వివాహ విషయాల్లో కానీ దేవుడు గొప్ప కార్యాలు, ఘనమైన కార్యాలు జరిగిస్తున్నాడు. నిజంగా ప్రభువుని స్తుతిస్తున్నాను. దేవుని దూతలే చాలా అద్భుతమైన కార్యాలు జరిగిస్తున్నారు. ఈ మధ్యన మన మన దగ్గర కూడా ఒక సహోదరుడు ఆంధ్ర నుంచి, ఒంగోలు నుంచి వచ్చి వస్తున్నాడు. ఒంగోలు సహోదరుడు, అతను కూడా ఈ బ్రదర్ ఇల్లు కట్టుకోవాలంటే ఇప్పుడు ఆ వాళ్ళు కూడా ఆ ఇల్లు ప్రారంభించారు. అంటే ఇల్లు ఇల్లు కట్టడం జరుగుతుంది, వివాహాలు చేసుకోవడం జరుగుతున్నది, అండ్ మరి జాబులు వస్తున్నాయి, బిజినెస్లు జరుగుతున్నాయి. చాలా సంతో చాలా మంది దీవించబడుతున్నారు. మరి అపోస్తులుడుగా పరిచర్యలో దేవుడు ఉంచాడు కనుక మరి చక్కగా ఇక ఇక వీడియో కెమెరానైనా, ఎడిటింగ్ చేయడమైనా, మరి ప్యాడ్ కొట్టడమైనా, మరి దేవుడు అనేకమైన వాటిని సమకూరుస్తున్నాడు. మరి కర్నూలు నుండి, విజయవాడ నుంచి, ఆయా దూర దూర ప్రాంతాల నుంచి, ఆ నిజామాబాద్, ఎన్నో దూర దూర ప్రాంతాల నుంచి వచ్చి ప్రేయర్ చేసుకొని వెళ్ళిన వారు ఉన్నారు. వాళ్ళకి ఎంతో ఒక ఆశీర్వాదకరంగా ఉన్నది. మేమైతే కడప, అక్కడ జమ్మలమడుగు, ఇంకా కొన్ని ప్రాంతాల్లో కదిరి, పులివెందుల అలాంటి ప్రాంతాలు అడుగుపెట్టిన స్థలాలన్నీ దేవుడు ఆశీర్వాదకరంగా ఉంచాడు. మరి ఇప్పటికి దేవుడు ఏడు రాష్ట్రాల్లోకి దేవుడు తీసుకెళ్లాడు. ఇంకా రానున్న దినాల్లో గొప్ప పరిచర్య ప్రారంభించబడుతుంది. ఈ డిసెంబర్ లో నుంచి ఒక ఘనమైన కార్యాలు చూడబోతున్నాం, గొప్ప కార్యాలు, గ్రేట్ డెలివరెన్స్ చూడబోతున్నాం. They రీక్లాస్ట్ ఇన్ దరా చిన్న ప్రార్థన చేస్తాం. పరిశుద్ధాత్మ దైవానికి స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. మరి యొక్క యొక్క GATTU PAVAN KALYAN MADHAVIల వివాహం నీకు మహిమకరంగా జరిగించుకున్నందుకు స్తోత్రములు తండ్రి. సహోదరుడు వారం వారం నాయన కుమారుడు, యవన కుమారుడు ఆదివారం నిన్ను ఆరాధిస్తూ ఈ పనిలో పరిచర్యలు ఎంతో నాయన అయ్యా చేస్తున్న కుమారుని ఆశీర్వదించిన తండ్రి. యవనస్తులు పరిచర్య చేస్తున్న బిడ్డలకు మంచి ఉద్యోగాలను ఇచ్చిన తండ్రి నీకే స్తోత్రం నాయన. అయ్యా పరిచర్యకు సహకరిస్తున్న బిడ్డలు సంఘానికి వస్తున్న వారికి బిజినెస్ లో వారికి తోడైన తండ్రి. మరి మ్యారేజ్ల విషయంలో తోడైనందుకు స్తోత్రం నాయన. గృహాలు కట్టుకునే విషయంలో తోడైనందుకు స్తోత్రాలు తండ్రి. అయ్యా మరి యొక్క Facebook and Instagram and YouTube లో నేను సబ్స్క్రైబ్ చేసుకున్న బిడ్డలను లైక్ చేస్తూ కామెంట్ చేస్తున్న బిడ్డలనైనా యేసు నామములో దీవిస్తున్నాను తండ్రి. యేసు నామములో Lord Lord I cancel from all the curse in the name of Jesus. రోషాందలర బాబా బాబా. తండ్రి, నీకే స్తోత్రం. నేను వారికి ఉన్న అవసరతలు, సమస్యలు అన్నిటి నుంచి విడుదల యేసు నామములో. నీకే స్తుతి, మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.